హలో అండి, ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ గోరింటాకును చూపించబోతున్నాను. సో ఈ ఇన్స్టెంట్ గోరింటాకు వచ్చేసి ఉల్లిపాయలతో మనం ప్రిపేర్ చేసుకుంటాము. పక్కా మీకు 6 నెలల వరకు కూడా ఈ గోరింటాకు అనేది వర్క్ అవుతుంది. అంతేకాదు మునుపటి వాటికంటే కూడా ఇది బాగా ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట మన హ్యాండ్స్ మీద. సో ప్రిపరేషన్ ఎలాగో చూసేద్దాం. దీనికోసం మనం ఇలా ఒక స్టీల్ గిన్నెని తీసుకోవాలన్నమాట. ఇందులో ఒక న్యూస్ పేపర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పెట్టేసుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల గిన్నె అనేది అడుగంటదు. ఇప్పుడు ఇందులోనే మనం ఉల్లిపాయ తొక్కలు ఉంటాయి కదండి, వేస్ట్గా పడేస్తాము. వీటితోనే మనం లిక్విడ్ తయారు చేస్తాం. ఈ ఉల్లిపాయ తొక్కలతో వచ్చిన లిక్విడ్ వల్ల గోరింటాకు ఇన్స్టెంట్గా రెడ్నెస్ అనేది వస్తుంది అనమాట. ఇక ఇతర వాటితో పోల్చినట్లయితే ఈ ఉల్లిపాయ తొక్కలతో చేసిన గోరింటాకు అనేది ఇంకెక్కువ రోజు ఉంటుంది మన హ్యాండ్స్ పైన. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ వరకు మనం టీ పౌడర్ వేసుకుంటాము. సో టీ పౌడర్ కూడా మనకి కలర్ రావడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది. అండ్ ఇందులో మనం బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. బెల్లానికి బదులుగా మీరు పంచదార కూడా 2 స్పూన్స్ తీసుకోవచ్చు. కాస్తంత బెల్లం అక్కడక్కడ వేసేసుకోండి. ఇంకా ఇంగ్రీడియంట్స్ అయితే ఇవేనమాట. వీటితో తయారు చేసుకున్న లిక్విడ్ ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. అండ్ ఉల్లిపాయ సంబంధించిన ఈ రసం ఏదైతే ఉందో ఈ లిక్విడ్ ఇంకా థిక్నెస్ ఇస్తుంది అనమాట. సో కలర్ అనేది రెడ్గా థిక్ పారాని ఎలా ఉంటుందో అలా ఉండేలా చేస్తుంది. అందుకని ఈ ప్రాసెస్లో ఇవన్నీ యూజ్ చేస్తాము. ఇప్పుడు మనం ఒక మట్టి ప్రమిద తీసుకొని ఈ గిన్నె చుట్టూ కూడా మనం ఈ ఉల్లిపాయలు, టీ పౌడరు, బెల్లం వేసాం కదా, సో వీటన్నిటికి రౌండ్ సర్కిల్ చేసి మధ్యలో గ్యాప్ ఉంచి ఆ మధ్యలో మనం ప్రమిద పెట్టి ఇలా స్టీల్ గిన్నె అనేది పెట్టాలి. మన ఇంట్లో కూరగిన్నెలు ఉన్నాయి ఉంటాయి కదండి, అడుగు తక్కువగా ఉండే కూరగిన్నెలు పెడితే తొందరగా మనకి కనెక్ట్ అవుతుంది. సో ఎక్కువ టైం వేస్ట్ చేయాల్సిన టైం ఉండదన్నమాట. సో మీరు ఇలాగా లేకపోతే ఏదైనా స్టీల్ బాక్సెస్ మూతలు కూడా పెట్టచ్చు, ప్లాస్టిక్ కానీ గ్లాస్ కానీ పెట్టకూడదు. సో ఈ విధంగా పెట్టేసిన తర్వాత పైన మనం ఇంకొక గిన్నెలో వాటర్ వేసుకొని ఈ గిన్నె పైన పెట్టేసేయాలి. పెట్టడం వల్ల ఏంటంటే ఎయిర్ అనేది బయటికి రాదు. సో రాకుండా ఆ ఆవిరి ఏదైతే ఉందో లోపల గిన్నెలోకి కలెక్ట్ అవుతుంది అనమాట. సో కలెక్ట్ అయిన లిక్విడే మనం పారాణి కింద యూజ్ చేస్తామన్నమాట. అది ఎలాగో చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి లిక్విడ్ మొత్తం కూడా కలెక్ట్ అయిపోయింది. సో ఎక్కువ లిక్విడ్ అండ్ థిక్నెస్ కూడా ఫామ్ అయింది చూసారు కదా. సో ఆనియన్స్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. అంతేకాకుండా ఎక్కువ రోజులు కూడా కలర్ అనేది ఉంటుంది మన హ్యాండ్స్ పైన మనం ఎంత వర్క్ చేసుకున్నా. గోరింటాకు పెట్టుకోలేని వాళ్ళు గోరింటాకు కలర్ కావాలంటే సో ఇలా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనం ఈ లిక్విడ్లోని కుంకుమ కలిపేసుకొని మీరు ఇది ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. కుంకుమ కలర్ కూడా నేను స్క్రీన్ మీద చూపించిన కలర్లో ఉండాలి. సో మీరు మంచి రెడ్నెస్ ఉన్న కుంకుమ అనేది తెచ్చుకోండి. కొంచెం బ్రౌన్ కలర్ ఉన్న కుంకుమ ఏదైతే ఉందో అది వాడితే కొంచెం బ్రౌన్ కలర్గానే పండుతుంది అనమాట. అది రెడ్నెస్గా ఉందంటే బాగా థిక్గా పండుతుంది. సో చాలా బాగుంటుంది. ఆ కుంకుమ అనేది ఉంటే మీ దగ్గర ఇప్పుడు కొంచెం మట్టికి కలిపేసుకొని, సో మీరు అది ఎన్ని రోజులైనా 6 నెలలు 7 నెలల వరకు మీకు నిలవ ఉంటుంది బయటే. సో చక్కగా మీకు ఇష్టమైన డిజైనింగ్ అనేది పెట్టుకోవచ్చు. డిజైనింగ్ రాడ్స్ కూడా మనకి ఆన్లైన్లో దొరుకుతున్నాయి కదండి. డిజైనింగ్ వేసుకునే రాళ్ళు మనకి ఆల్రెడీ బయట మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి. అవి తెచ్చుకొని మనం ఈ లిక్విడ్లో ముంచేసి కోన్ డిజైన్ లాగా పెట్టేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ఇంట్లో ట్రై చేసుకొని చూడండి. ఏ విధంగా కలర్ కూడా పండుతుందో మీరు ఆల్రెడీ స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు.
హ్యాండ్.
హ్యాండ్స్కి అప్లై చేస్తున్నప్పుడు చాలా థిక్ లిక్విడ్లా ఉంది కదా. సో కలర్ అనేది ఎలా ఫామ్ అయిందో చూపిస్తున్నాను చూడండి. సో చూస్తున్నారు కదండి, ఇలా మనకి ఇష్టమైన డిజైన్ అనేది పెట్టేసుకోవచ్చు. మనకి ఆన్లైన్లోని డిజైనింగ్ స్టాంప్స్ కూడా దొరుకుతున్నాయి. డిజైనింగ్ రాడ్స్ ఉంటాయి కదా, సో అవి కూడా తెచ్చుకొని ఈ లిక్విడ్లో మనం ముంచేసుకొని చేతికి ఈజీగా మనకి ఇష్టమైన డిజైన్ అనేది పెట్టేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ ఉందని చూడండి. సో నేను ఇంక ఇప్పుడు వాష్ చేసి చూపిస్తున్నాను. చాలా థిక్గా పండుతుంది. మనం ఎంతసేపు ఉంచుకుంటే అంతసేపు థిక్గా పండుతుంది అనమాట. సో నేనైతే మాత్రం నాకు అరిచేతి కింద చిన్న డిజైన్ వేశాను, అది చెరిపేసుకున్నాను. ఎప్పుడైతే మనం థిక్గా పెట్టుకున్నామో అప్పుడే పండుతుంది అనమాట. సో మనం లైట్గా ఏదో అప్లై చేసేసామనుకోండి సరిగ్గా పండదు. కాబట్టి మీరు థిక్గా అప్లై చేసుకున్నారనుకోండి లేయర్ కింద. సో ఈ విధంగా హ్యాండ్స్ చూడండి ఎంత థిక్గా పండాయో. సో అలాగే నేను నా చేతి బిట్ దగ్గర మాత్రం పండలేదు సరిగ్గాను. కాబట్టి మనం థిక్గా అప్లై చేసుకుంటే పిల్లలకి అయితే మాత్రం భలే ఖుషి అనమాట. మా పిల్లలు అయితే ఎంత ఎంజాయ్ అంటే మా ప్రిన్సీ నాకు అప్పటికప్పుడు తయారు చేసి ఇమ్మంది. అందుకని నేను మీకు కూడా పోస్ట్ చేశాను ఈ వీడియో. సో మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. సో ఎక్కువ రోజులు కూడా మనకి హ్యాండ్స్ పైన ఉంటుంది. సో మనం అప్పటికప్పుడు గోరింటాకు పెట్టుకున్నట్టు కూడా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.